స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్, జై హనుమాన్. చాలా విధాలుగా చాలా మాటకు మొట్టమొదటిసారి నా ఛానల్ ఎవరైతే చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడేది వీడియోస్. ఇంకోటి, మనం శ్రీశైలంలో ఇప్పుడు మనం ఉండి అడవి వచ్చేసి ఉమామహేశ్వరం ఆలయం దగ్గర ఉన్నాం. ఉమామహేశ్వరం ఆలయం అంటే మేము టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చి మనకు వనమూలికల గురించి వచ్చి మనం తీస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదంతా మొత్తం అడవే. ఇక్కడ శివాలయం దాకా ఉంటుంది. మన పైనకి భగవంతుడు మన పాదయాత్ర చేస్తారు. ఎప్పుడు శివరాత్రి సమయంలో పాదయాత్ర చేసే సమయానికి మాత్రం ఇట్లా నడుచుకుంటూ పోతారు అనమాట. మనకు ఇక్కడ కావాల్సిన మూలికలు ఏంటంటే ఇప్పుడు చాలా వరకు వచ్చినా కాకపోతే ఎప్పుడు వీడియోస్ తీసుకోలేదు. కానీ ఈ మధ్యన మనకు అందరికీ మూలికల గురించి తెలియాలని మనం వీడియో తీస్తున్నాం. మెయిన్ పాయింట్ వచ్చేసి ఏంటంటే ధనాకర్షణ కానీ జనాకర్షణ కానీ ఒక్క సంతానం కూడా కొంతమంది పెళ్ళి అయినప్పటి నుంచి 14 ఏళ్ళు కానీ 20 ఏళ్ళ వరకు కూడా సంతానం కాని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే సంతాన సమస్యలు చాలా విషయాలు ఉంటుంది. కాకపోతే ఏండ్ల కొద్ది పెరిగిన చెట్లు ఉంటాయి. మళ్ళీ ఏండ్ల కొద్ది పెరిగిన చెట్టు ఏంటంటే అది పెద్ద మన తెలియని చెట్టు కాదు, మామిడి చెట్టు. మామిడి చెట్టు దగ్గర దగ్గర 20 ఏళ్ళ మామిడి చెట్లు ఉండాలి. 20 సంవత్సరాల మామిడి చెట్టుతోటి ధనాకర్షణ ఉన్నది, జనాకర్షణ ఉన్నది, సంతానం కాని వాళ్ళకు సంతానం అయ్యేటట్టు 100% కాదు, భగవంతుడు 1,00,000% ఇస్తాడు. కానీ దాని విధి విధానం చూపిస్తా, మీకు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తా. దాని ప్రకారంగా ఒకటే అని కాదు, మీకు కావాల్సిన కిడ్నీ స్టోన్ కానీ, లివర్ ఖరాబు కానీ, పసకలకు కానీ, మన లావు తగ్గడానికి కానీ, లావు ఎక్కువ అవడం కానీ, చిన్నపిల్లలు మతి మరుపు కానీ, కొంతమంది మతి మరుపు ఎక్కువ ఉండడం కానీ, పిల్లలు సరిగ్గా చదువుకోకపోవడం కానీ, ఇంకోటి చెప్పిన మాట వినడం కానీ, భార్యాభర్తల సమస్యలను భార్యాభర్తలు కొట్టుకొని విడిపోయేటోళ్ళు కూడా కలిపేటందుకు కానీ, ఇక్కడ దొరకని మూలికలు అంటూ ఎక్కడ దొరికే స్వామి, ఎక్కడ దొరికేదంటూ కాదు, ప్రతి ఒక్క దగ్గర దొరుకుతుంది. కానీ కాకపోతే ఇక్కడ శ్రేష్టం ఉంటుంది. ఎందుకు శ్రేష్టం అంటే మలమూత్ర విసర్జనాలు జరగవు ఇక్కడ. ఎందుకంటే అడవిలో పొంటి ఎవరు పోరు, ఉన్న జంతువులు వాటి వీటికే ఉంటాయి అన్నమాట. చూడండి చుట్టుపక్కల ఇట్లా కొండల మధ్యలో పెరుగుతాయి ఇవి స్వచ్ఛమైన మూలికలు. మనం ప్రతి ఒక్క చెట్టు మనకు అందుబాటులో దొరికే చెట్టు, ఇక్కడ స్వయంగా ఏం పెరిగాయి. కాకపోతే స్వచ్ఛమైన ప్లేస్లో పెరిగే మూలికలు చాలా వెలుగు. ఉత్తరేణి మన ఇంటి దగ్గర, మన దగ్గర ఉత్తరేణి ఎంత ఉంటుంది, దీని నాకు ఎంత పొడుగు ఉంటుంది చూడండి. అంటే దీన్ని ఎవ్వరు ముట్టరు, దీని దగ్గరికి ఎవరు రారు. కాబట్టి ఇది మాత్రం బ్రహ్మాస్త్రం అంటారు దీన్ని. ఇగో ఉత్తరేణి, దీన్ని ఎదురుత్తరేణి. ఎవరైనా మనకు చేతబడులు కానీ బాణవతులు కానీ మనకి దెబ్బ కొట్టాలనుకుంటే మాత్రం వానికి దెబ్బ అంతే, ఎదురు దెబ్బ కొట్టేది ఎదురుత్తరేణి. కాకపోతే శ్రేష్టమైన ఇంకా చాలా మూలికలు ఉన్నాయి బండలలో, మీకు చూపిస్తారండి. ఇక్కడ దొరకందంటూ ఏముంటుంది. ఉమామహేశ్వరం టెంపుల్ దగ్గర మనకు అందుబాటులో అన్ని తీసుకోవచ్చు అనమాట. ఇగో నల్లీశ్వరి, ఇగో తెల్లీశ్వరి, మేఘమైన తెల్లీశ్వరి ఉత్తరేణిది.
ఏ మట్టి సహాయం లేకుండా ఆ బండ మధ్యలోనే పెరిగే చెట్టు చాలా విలువైనది. ఎందుకు విలువైనది అంటే అదొక భగవంతుని అంశ అయి ఉండాలి, భగవంతుని అంశ అయి ఉండాలి. ఆ బండల మధ్య పెరిగే చెట్టు ప్రాణం పోయే దగ్గరకు కూడా ప్రాణాన్ని కాపాడుతుంది. అంటే ఆ చెట్టు వచ్చి ఆవుసేం పోయేదు. కాకపోతే ఏంటంటే మన రోగం కానీ, ఏ దవాఖానలో పోయిన రోగం తక్కువ కాకపోవడం, ఏ టెస్టులు చేసినా ఆ డాక్టర్ తెలియకపోవడం కానీ, నాకేమైందో ఆ మనిషి తెలియకపోవడం అని, అవి ఎందుకైతే అంటే చేతబడుల వల్ల అయితే 100% 1,00,000% తెలుసుకోవాలి. తెలుసుకొని ప్రాణాలు కాపాడుకోవాలి. మీరు అన్ని చిన్న చిన్న విషయాలకి ఇవన్నీ ఉంటాయి అనుకోవద్దు. నమ్మినోనికి దేవుడు, నమ్మనోనికి దయ్యం అవుతుంది. కాకపోతే ఇగో బండ సిరికలు అంటే చూపిస్తారండి. ఇగో చెట్లు ఇట్లా ఉంటాయి అన్నమాట. జై శ్రీరామ్ జయ హనుమాన్. ఇగో ఇటు రాళ్ళు పెడతారు, ఒకదాని మీద ఒక రాళ్ళు పెడతారు, అంటే ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలని. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్ స్వామి శరణమయ్యప్ప. ఇంగో ఇట్లా బండ మధ్యలోకి వెళ్ళి పెరిగే చెట్లు. ఇది వేరు ఇరిగిపోయింది, ఇది వేరు ఇరిగిపోయింది. అవి అక్కడ గుహ చూడు, ఆ గుహలల్లో ఇలా మంచి మంచి యోగులు, మన అఘోరాలు చాలా మంది ఉంటారు అన్నమాట. అంటే మనకు వాళ్ళు బయటికి కనవరు. ఈ మధ్య అఘోర అంటే ఇక మొత్తం అంతా వాటి వాల్యూ లేకుండా చేస్తారు సాంశరణం. అఘోర అంటే మంచి మంచి గుహల శివునికి ఎప్పుడు ఆయన స్మరణ చేసుకుంటూ ఉంటారు, మనకు అవపడరు. నేను ఇదివరకు 2-3 సార్లు చూసిన సాంశరణం, ఇంతకుముందు కూడా 2-3 సార్లు వాళ్ళని చూసినా కూడా పలకరియలే. ఎందుకంటే శివధ్యానంలో ఉంటారు, దండం పెట్టుకొని పోవాల్సింది కదా తప్ప వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు భగవంతునితో సమానం కాబట్టి మనకు వాల్యూ ఇవ్వాలి. ఈ బండ సరికల్లో ఉండే చెట్ల మధ్యలో మనకి ఏమిటి ఎటువంటివి అంటే ప్రతి ఒక్క రోగానికి మన కింద మడిమేషూర్ల కాడి నుంచి పై నెత్తి వరకు పక్షవాతం కానీ, లివర్ కానీ, కిడ్నీ కానీ, మన బ్రెయిన్ క్యాన్సర్ కానీ, పిడుసుకు కానీ చాలా విధాలుగా ఉంటాయి అన్నమాట. మనకు వెనకట ఏమీ లేవు, ఏ దవాఖాన్లు లేవు, ఏమి లేవు. చిన్న చిన్న చెట్లతోటే మనకు మందులు ఇచ్చేది, జ్వరం వచ్చినా మందులు ఇచ్చేది, ప్రతి ఒక్కటి మనకు సహకరించు. ఇప్పుడు భగవంతుడు మనకు ఈశ్వరుడు ప్రతి ఒక్కటి ప్రసాదించు, మనకు ప్రకృతి లేదన్నటువంటి ఏమీ లేదు. కాకపోతే దాన్ని యూజ్ చేసుకోకపోవడం మన కర్మ. అంటే తెలిసినప్పుడు, తెలియకపోతే తెలుసుకొని మీరు దాన్ని చేసుకొని అది మీకు మంచిగా అయినప్పుడు మీ అంతలో ఉంచుకోవద్దు, 10 మందికి చెప్పాలి, అరే ఈ మూలిక తీసుకోండి, ఇట్లా వాడుకోండి. ఎన్ని దవాఖాన్లు క్యాన్సర్ రోగం పోతే దగ్గర దగ్గర లక్షలు లక్షలు ఖర్చు పెడతారు స్వామి. అదే రావ్యాకుల కషాయం తాగితే మాత్రం క్యాన్సర్, ఎటువంటి క్యాన్సర్ అనేది దిగిపోతుంది. నేను చెప్పి చెప్పి మొత్తుకున్నాను. ఎందుకంటే మీరు అక్కడ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇంటి ముంగడ పెట్టే చెరుకు చెట్టే నీకు జరసేపట్ల మంచి చేస్తుంది. అంటే ఎన్నో వనమూలికలు అనేవి చాలా మోస్ట్ పవర్ఫుల్ అయినవి ఉంటవి. ఎప్పటికైనా ఏ చెట్టును తక్కువ అంచనేయద్దు. ప్రాణాల సైతం కానీ ఎన్నో రోగాలు, కోటి రూపాయలు పెట్టిన రోగం నయం కాని రోగం ఒక చెట్టు ఆకు పనిచేస్తుంది. ఒక చెట్టు ఆకు రసం పోస్తే పనిచేస్తుంది. కానీ కొన్ని చెట్ల పేర్లు చెప్పరాదు, కొన్ని చెట్ల పేర్లు చెప్పొస్తుంది. కొన్ని చెట్ల పేర్లు ఎందుకు నియమం పెట్టారంటే చెప్పుతే పారదు.
అది వాస్తవం. కొంతమంది అన్నారు చెప్తే పారదని అంటారు, కానీ కొన్ని చెట్లకు కొన్ని, అన్ని చెట్లకు లేవు. కొన్ని చెట్లకు మంచిగా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది అంటారు తేలు చెట్టు చెప్పొద్దు, తేలు కరిస్తే చెప్తే పారదని, తప్పది. తేలు చెట్టు చెప్పినా పెట్టినా అందరికీ సమయంగా అది వారుతుంది. అది తెలియని మూర్ఖత్వం, అది విద్య పంచని వాళ్ళు వాళ్ళు చేస్తారు. అది పనిచేస్తుంది. మంచితనానికి భగవంతుడు అందరు చెప్పమంటాడు. మిగతా కొన్ని డేంజరస్ ఉంటే కొన్ని చెట్లు ఎప్పుడు పడితే అప్పుడు తెప్పొద్దు, దానికి సమయం సందర్భం ఉంటుంది. ఆ సందర్భం బట్టి తీసుకుంటే దానికి వాల్యూ ఉంటుంది. కాకపోతే నేను ఉమామహేశ్వరుని చూసింది ఏంటంటే ప్రతి ఒక్క చెట్టు గమనిస్తున్నా. మామూలుగా స్వామి శరణం. ఇగో ఇట్లా గుట్టలో ఉన్నాడు మన స్వామి శివయ్య. మామూలు గుట్టలు కాదు ఇవి. ఇగో అక్కడి నుంచి మన శ్రీశైలం పోతుంటే రైట్ సైడ్ ఉమామహేశ్వరం టెంపుల్ ఉంటుంది. అంటే ఇక్కడ అందుబాటులో ఏ చెట్టు, ఇప్పుడు శ్రీశైలం అడవిలో అనుకోండి, శ్రీశైలం అడవిలో ఎక్కడ పడితే అక్కడ ఆపితే ఫైన్ వేస్తారు స్వాములు. మన కారు ఆపే ఛాన్సెస్ లేవు. కారు ఆపనియ్యరు. ఆపినా కూడా మనకు ఆడ ప్రమాదం, ఏ పులి వస్తుందో ఎట్లా వస్తుందో, అది వస్తుందో రాదో కానీ ఆ భయం అయితే ఉంటుంది. కానీ వస్తుంది 100% ఉన్నాయి, అడవిలో లేవని కాదు. కాకపోతే జాగ్రత్త వహించాలి. ఇక్కడ ఏంటంటే ఏ మూలికకైనా కూడా ఎవ్వరేం అబ్జెక్షన్ చేయరు, తీసుకోవచ్చు. ఎన్నో మనం ఏమో చెట్లు చెట్లు మండలు మండలు వీకపోతాం, గిది గిది మనకు అవసరం వచ్చి గిన్నె ఆకులు గుప్పడి ఆకులు వేసుకొని పోతాం అనమాట. అందుకే ఉమామహేశ్వర టెంపుల్ దగ్గర చిన్న అడవి కాదు స్వామి, చాలా పెద్దగా ఉన్నది. మీకు చూడాలంటే ఇక్కడ మెట్ల ద్వారా నీకు ఎందుకంటే క్లియర్గా నాకు వీడియో తీసుకోనికి మీకు క్లియర్ చూపించడానికి నేను ఇక్కడ వచ్చిన. మీరు చూసుకోవచ్చు ప్రతి ఒక్క చెట్టు ప్రతి ఒక్క మూలిక మనకు అందుబాటులో భగవంతుడు ప్రసాదించింది. ఇంకో అక్కడి నుంచి వచ్చిన స్వామి శరణం. మనకు ఆ ఘాట్ సెక్షన్ వచ్చేసి ఓ అక్కడ అచ్చంపేట రూట్ ఉంటుంది స్వామి, అక్కడి నుంచి చూపిస్తాము మనం టర్నింగ్ అనేది. ఇది చెట్లు అంటే పురాతనమైన చెట్లు. ఇక దీనికేమో రాసొద్దు, సాధారణ రాయొద్దు పేర్లు, ఎటువంటి పేర్లు చెట్టు చక్కెర అని రాస్తారు. దాన్ని చూసు ఇగో ఇవన్నీ ఊరికలే. అది కూడా చాలా పనిచేస్తుంది, పిడుసుకు పనిచేసేది అది. ఇగో ఇది దండు ఉత్తరేణి, ఉత్తరేణి అంటే మనకు మస్తు దొరుకుతుంది అనుకో. ఇట్లా ప్రతి ఒక్క మూలికలు అనేటివి మనకు అందుబాటులో ఉండేటివే. ఈ ఉమామహేశ్వరం టెంపుల్ అనేది స్వామివారు ఇక్కడనే ఉంటారు. ఇట్లా ఇట్లా ఇంత పెద్ద పెద్ద పర్వతం కొండలల్లో, పెద్ద పెద్ద కొండలల్లో సెంటర్లో ఉంటారు స్వామివారు. చాలా విలువైనది, చాలా మోస్ట్ పవర్ఫుల్. ఇంకోటి ఏంటంటే ఆ శివలింగం పైన, శివలింగం మీద మనం నెత్తి పెట్టి మంచిగా దర్శనం చేసుకొని అనుకున్న పనులు అవ్వడం, ఇక దేవునితోటి మనము 100% 1,00,000% చెప్పొద్దు. అనుకున్న పనులు కావలసింది కాదు, ఖచ్చితంగా అవుతాయి అంతే. స్వామి శరణం, అయ్యప్ప శరణం. చూపిస్తాను ఆ దేవుణ్ణి, శివయ్యని చూపిస్తానండి. మీ back side temple back side నుంచి వీడియో తీసుకోవడానికి వచ్చాను నేను. మరి ఈ దేవుడి దగ్గర, దేవాలయం దగ్గర పెరిగే మర్రి చెట్టు చాలా విలువైన స్వామి, ధనాకర్షణ చాలా పనిచేస్తుంది.
ఇట్లా శ్రీశైల ఉత్తర ద్వార ఉమామహేశ్వర స్వామి దేవస్థానం పాపనాశనం గుండం. ఆ పాపనాశన గుండం అంటారు. అక్కడ ఒక గుండం ఉన్నది శివాలయం దగ్గర, చూపించరండి. స్వామి శరణమే. జై సీతారామ జయ హనుమాన్. జై వీరాంజనేయ. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఒక బండ మధ్యలో పెరిగే చెట్లు అని చెప్పినా అవి చాలా ఉపయోగకరమైన కానీ ఇంకో అక్కడ మధ్యలో కూడా ఉంటాయి చూడు సెంటర్లో. ఇక్కడ ఒక గుహ ఉంది స్వామి కింద. గుహలు చాలా ఉన్నాయి స్వామి. ఒక గుహ ఉన్నది కదా. ఇలా చాలా గుహలు ఉన్నాయన్నమాట, చూపిస్తారండి మీకు. ఇదిగో స్వామి, శ్రీశైలంలో ఉమామహేశ్వర స్వామి స్వయంగా నిలిచే శివలింగం. ఇట్లా బండ సర్కిల్లో వాటర్ వస్తాయి. ఏం గుండం స్వామి ఇది?
పాపనాశనం.
పాపనాశ గుండం అంటాం అన్నమాట. ఇది తాగడం వల్ల మనకు పాపాలు కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా పోతే. ఇగో ఇది శివలింగం. వచ్చినప్పుడు మంచిగా తలపెట్టి మంచిగా దర్శనం చేసుకోవాలి స్వామి. స్వామి శరణం. ఓం నమః శివాయ. ఇక వాటర్ చూపిస్తాను. వాటర్ ఇట్లా గుండంలోకి వెళ్ళి వస్తే సార్ మధ్యలో బండ సర్కిల్ నుంచి వస్తున్నాయి అనమాట. ఎక్కడి నుంచి వస్తున్నా కూడా ఇంతవరకు ఎవరు కనిపెట్టలేదు. అంతేనా స్వామి? స్వామి శరణం. ఈ వాటర్ కూడా తాగుతుంటాం వస్తుంది స్వామి శరణం. ఎన్ని కొండలు తక్కువ పైకి లేవు. ఫిల్టర్ వాటర్ కూడా పనికిరావు స్వామి, అంత బాగున్నాయి. ఇది ఉమామహేశ్వరం టెంపుల్ శివాలయం. ఇట్లా బండ గుడి గోపురాలు ఏమి ఉండే స్వామి. స్వయంగా శివలింగం ఇట్లా వాటర్ వచ్చిన దగ్గర నుంచి శివలింగం ఎట్లుంటే దర్శనం చేసుకోరి. ఇక్కడ అందుబాటులో వచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా మిస్ కావద్దు. శ్రీశైలంలో 1 లక్ష ఉండొచ్చు దేవాలయాలు, కానీ మనకు వాళ్ళు తెలిసిన ఒక 3-4, ఆ 3-4 అయినా దర్శనం చేసుకోవాలి భగవంతుడు ప్రసాదించినప్పుడు. అందరు దీన్ని దృష్టిలో పెట్టుకుని రండి. జై శ్రీరామ్, జై హనుమాన్.